మనం నాటే మొక్కలండి చక్కగా నాటుకుని అవి వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయ్యి చీడపీడల్ని తట్టుకోవడానికి మనం ఆ గుంతల్లోనూ, అంటే మొక్కలు నాటడానికి గుంతలు తీస్తాం కదండి, వాటిల్లో ముందుగా ఏదైనా పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఏదో ఒకటి వెయ్యాలి. మేము ఇక్కడ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ రెండు కూడా మేకల ఎరువులో డెవలప్ చేసామండి. వాటికి వ్యాము, OWDC ఈ రెండు కూడా యాడ్ చేసాం. అంటే ఇప్పుడు మొత్తం ఈ 4 రకాల బ్యాక్టీరియాస్ వీటితో పాటు, అంటే OWDCలో చాలా బ్యాక్టీరియాస్ ఉంటాయి కదండి మనకి మొక్కలకి చక్కగా సాయిల్లో మంచి సారాన్ని ఇచ్చేవి. అలాగ ఇవన్నీ ముందుగా వేసండి. ఇక్కడ ఈ పళ్ళ మొక్కలన్నీ నాటామండి. మేము ఎక్కడి నుంచి తెచ్చాము, రేట్ ఎంత పడింది, ఏ సైజు కుండీలు, ఇవన్నీ కూడా నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను. ఆ వీడియో చూస్తే మీకు మొత్తం వివరాలన్నీ తెలుస్తాయండి. Yerra gardens ఏరియాలో ఈ పళ్ళ మొక్కలు నాటామన్నమాట. ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నది పనస మొక్క అండి. పనస మొక్క నాటడం కోసం ఇలాగ గుంత తవ్వి దాంట్లో ఇవన్నీ చెప్పాను కదా మీకు, ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ డెవలప్ చేసినవి, వ్యాము, OWDC ఇవన్నీ కూడా మిక్స్ చేసిన మిశ్రమం వేసామండి. ఆ తర్వాత నాటేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఆ జాగ్రత్తలు ఏంటి అన్నది కూడా నేను మీకు ఆ వీడియోలో చూపించాను. ఆ వీడియో చూస్తే మొత్తం మీకు అన్నీ డీటెయిల్డ్గా తెలుస్తాయి. ఇదిగోండి పనస మొక్క. ఇది పింక్ వెరైటీ అటండి, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నారు. అలాగే నాటాక ఆ మట్టి వేయడం, వెంటనే నీళ్లు పెట్టడం, ఇవన్నీ కూడా మనం ఏమాత్రం గాలి తగలకుండా వేరు వ్యవస్థకి జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇలాగ మనం జాగ్రత్తలు తీసుకుంటే మనం ఎంతో శ్రమపడి తెచ్చుకున్న ఆ పళ్ళ మొక్కలు చక్కగా నాటుకుంటాయి. అలాగే మంచి దిగుబడి కూడా ఇస్తాయండి. కాబట్టి ఎప్పుడైనా సరే మొక్కలు నాటేటప్పుడు ఆ పళంగా గుంత తీసి నాటేయకుండా ఆ గుంతలో మనం ఏదో ఒక పోషకం, అంటే వాటికి వెంటనే శక్తి పుంజుకుని ఆ వేరు వ్యవస్థ డెవలప్ అవడం కోసం మనం కంపోస్ట్ ఎటువంటివి ఇవ్వాలి. వాటితో పాటు ఇలా ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వ్యాము ఈ మూడు ఇచ్చామనుకోండి, ఆ మొక్కలు మరింత చక్కగా పెరుగుతాయండి. ఇక్కడ పనస మొక్క నాటడం పూర్తయిపోయింది.